హాయ్, హలో, నమస్తే, welcome to our YouTube channel. ఈరోజు మేము ముందుకి సరికొత్త రెసిపీతో వచ్చాను. ఈజీగా digestion అవ్వడానికి, ఫ్యాట్ లాస్ అవ్వడానికి నేను చూపిస్తున్నాను. దీనికోసం ఒక 50 గ్రామ్స్ వాము, ఒక 50 గ్రామ్స్ సోంపు, ఒక 50 గ్రామ్స్ జీలకర్ర. ఇది నల్ల జీలకర్ర అండి. ఇది ఆయుర్వేద షాప్లో దొరుకుతుంది. మీకు ఒకవేళ దొరకకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఒక 5 గ్రామ్స్ నల్ల జీలకర్ర తీసుకోవాలి. నల్ల జీలకర్ర అంటే మనకి వేరేది ఇస్తారండి, అది కాదు. చేదు జీలకర్ర అంటే అది ఇస్తారు. షుగర్కి బాగా పనిచేస్తుందంటండి నల్ల జీలకర్ర. తర్వాత ఒక కళాయి పెట్టుకొని అందులో ఒక 50 గ్రామ్స్ వాము వేసి వేయించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత సోంపు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా కలర్ మారిన తర్వాత ఇది సోంపు కూడా తీసి పక్కన ఉంచుకోవాలి. తర్వాత జీలకర్ర వేసి వేయించుకోవాలి. జీలకర్ర వల్ల ఎన్నో యూజెస్ ఉన్నాయండి, మనకి కూడా తెలుసు కదా. జీలకర్ర ఎంత బాగా డైజెషన్కి బాగా పనిచేస్తుందని అందరికీ తెలుసు. తర్వాత కొంచెం నల్ల జీలకర్ర కూడా వేసుకోవాలండి. నల్ల జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, లేకపోతే బాగా చేదొచ్చేస్తుంది. నల్ల జీలకర్ర వల్ల చేదొచ్చేస్తుందండి, అందుకే చెప్తున్నాను. ఇవన్నీ ఒక ప్లేట్లో వేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మనం అన్నీ ఒక్కసారి వేయించుకుంటే మాడిపోతాయండి, అందుకే విడివిడిగా వేయించుకోవాలి. ఇవన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్ లాగా చేసుకోవచ్చు. చేసుకొని తీసి ఒక ప్లేట్లో వేసి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గాజు బాటిల్లో వేసుకొని స్టోర్ చేసుకోవాలి. ఇది ఎలా తాగాలి అంటే ఎర్లీ మార్నింగ్ ఒక హాఫ్ లీటర్ వాటర్ తీసుకొని అందులో ఒక స్పూను ఈ పౌడర్ వేసేసుకోవాలండి. ఈవినింగ్ కూడా తాగొచ్చు. ఇది కొంచెం గోరువెచ్చని నీళ్ళతోనే తాగాలండి, మరీ హాట్ వాటర్తో తాగొద్దు. ఇలా చేస్తే మీకు 42 డేస్లో మీకు చాలా రిజల్ట్ వస్తుందండి. వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you for.